దుర్గాప్రసాద్ గారా మాట్లాడేది?
అవునండి.
అయ్యా, మేము నెల్లూరు నుంచి కాల్ చేస్తున్నామండి.
ఓకే
మీ రీసెంట్ మీ వీడియోస్ పోస్టులు చూస్తుంటాను.
ఓకే.
ఇతర కార్యక్రమాలు ఏమైనా చేస్తారా? ఇదే పని మీద ఉంటారా మీరు?
ఇది కార్యక్రమాలు అంటే నాకు అర్థం అవ్వలేదు.
అంటే ముస్లిమ్స్ మీద, వాళ్ళు చేసే పనుల మీద, వీటి మీదే మీ ఫోకస్ ఉంటుందా, లేదా ఇతర పనులు ఏమైనా చేస్తుంటారా?
అంటే ఇతర పనులు అంటే నాకు అర్థం అవ్వలేదు, చెప్పాలి అదేదో క్లారిటీ.
ఇప్పుడు రాజమండ్రిలో రెండో గేట్ కాడ అక్బర్ ఫోటో పెట్టున్నారు, అది రాజ్య విరుద్ధంగా చేస్తున్నారు, అది ఇది అని చెప్పి పెడుతున్నారు కదా.
అవును కదా. మీ పేరు?
అక్బర్, నా పేరు అహ్మద్ అండి.
అహ్మదా? అక్బర్కి దేశానికి సంబంధం ఏంటి?
అప్పుడెప్పుడో ఒక విషయం ముందు నన్ను మాట్లాడినండి, తర్వాత మీరు క్లారిఫై ఇవ్వండి.
నేను అడిగిందని చెప్పవా?
మా తప్పు ఏదైనా ఉంటే మేము పోరాడతాం, ఓకేనా?
ఇప్పుడు అక్బర్కి ఈ దేశానికి సంబంధం ఏంటి?
ఇప్పుడు ఒక విషయం క్లారిటీగా ముందుగా ఫాస్ట్గా మాట్లాడినివ్వండి, ఓకేనా?
ఓకే.
ఎప్పుడో 500 ఏళ్ళు 600 ఏళ్ళు ముందు జరిగిపోయినాటివి తీసుకుని వచ్చి మీరు ఇప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి ముస్లిమ్స్ మీద మీరు ఈ విధంగా మీరు వీడియోలు పెట్టి మిగతా వాళ్ళని రెచ్చగొట్టి వదులుతుంటే ఇప్పుడుంటే పిల్లకాయల భవిష్యత్తు ఏమవ్వాలి?
మరి అక్కడ ఫోటో ఎవరు పెట్టమన్నారు? 500 ఏళ్ల కింద వాడి ఫోటో ఎందుకు పెట్టారు?
ఇప్పుడు
పబ్లిక్ ప్లేస్ లో, రైల్వే స్టేషన్ లో ఎందుకు పెట్టాలి?
ఇప్పుడు ఇప్పుడు ఇండియా గేట్ ఎప్పుడైనా చూసావా నువ్వు?
ఏ గేటు?
ఇండియా గేట్ చూసావా?
ఇండియా గేటు
చరిత్ర తెలుసా నీకు అసలు? ఇండియా గేట్ చూసావా నువ్వు?
నీకు తెలుసా? నీకు తెలుసా? నువ్వు చూసావా?
నువ్వు ఇండియా గేట్ చూసావా?
500 సంవత్సరాల కిందకి వెళ్ళి హిందువుల్ని ఎంత ఇబ్బంది పెట్టారు నీకు తెలుసా?
ఇండియా గేట్ చూసావా?
నువ్వు 500 సంవత్సరాల కిందట హిందువుల్ని ఎంతమందిని ఊచకోత కోసారో నీకు తెలుసా?
అప్పుడు మీరు ఏం చేయాలంటే అందరూ కలిసి కట్టకట్టుకొని 500 ఏళ్ళు వెనక్కి వెళ్ళండి,
నువ్వు కూడా వెళ్ళు, వెనక్కి వెళ్ళు, నువ్వు వెనక్కి వెళ్ళు.
అర్థమైందా? ఇది ఇప్పుడు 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 జరుగుతుంది, అలా అలా మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు.
నీకు అర్థం కావట్లే, నీకు అర్థం కావట్లే.
గతం అయిపోయింది, గతం అయిపోయింది, గతం అయిపోయింది, గతం అయిపోయింది.
గతం అయిపోయిన ఫోటో ఎందుకు పెట్టారు? గతం అయిపోయిన ఫోటో ఎందుకు పెట్టారు? రెచ్చగొట్టాలని కదా మీరు పెట్టారు.
పోయి ఆ మాట పోయి ఎవరిని అడగాలి?
మరి ఎవరిని అడిగారు?
మీరు అడగాలి అనుకున్న వాళ్ళు మీరు అడగాలి, మీరు అడగాలి.
నీకు అర్థమైందండి? ఇది చట్టం ద్వారా కంప్లైంట్ ఇచ్చి తీయించాలి.
నీ ప్రతి ఒక్క వీడియో ముస్లిమ్స్కి విరుద్ధంగానే ఉంది. అది కరోనా టైంలో ముస్లిమ్స్ ఏమేం చేశారు, కళ్ళు ఏమన్నా కనబడకుండా పోయినాయా?
నీకు తెలీదా?
కరోనా టైంలో
ఈ భారతదేశంలో ముస్లింలు ఎక్కడ ఉన్నారు 2000 సంవత్సరాల కిందట?
ఏడున్నారు?
ఏడున్నారు చెప్పు?
నువ్వు ఉన్నావా భారతదేశంలో? 200 సంవత్సరాల ముందు భారతదేశంలో నువ్వు ఉన్నావా?
మరి ఏంటి కళ్ళు కళ్ళు అప్పుడు నీకు కళ్ళు పోతున్నాయా?
అప్పుడు నీ కళ్ళు పోతున్నాయా?
అన్నా అన్నా బీపీ పెంచబాకన్నా, బీపీ పెంచబాక, మర్యాదగా మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
ఎన్ని దర్గాలు వేసి ఎంతమంది ఎలా చెప్పు, మర్యాదగా మాట్లాడకపోతే ఏం పీక్కుంటా నువ్వేం పీక్కుంటా పీక్కో.
200 సంవత్సరాల ముందు భారతదేశంలో నువ్వు ఉన్నావా? 200 సంవత్సరాల ముందు భారతదేశంలో ఉన్నావా?
నువ్వెక్కడున్నావు?
భారతదేశంలో 200 సంవత్సరాల ముందు నువ్వు ఉన్నావా?
నువ్వెక్కడున్నావు? నువ్వెక్కడున్నావు? అప్పుడు నువ్వెక్కడున్నావు?
నువ్వు ఎక్కడున్నావో నేను అక్కడే ఉన్నా.
నేను అక్కడే ఉన్నా.
ఏదైనా పని పాట చేసుకుని బతకండి, ఏదైనా పని పాట చేసుకుని బతకండి.
నాకు చరిత్ర తెలుసు, నాకు చరిత్ర తెలుసు.
కాయకష్టం చేసే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేసి ఈ విధంగా బతకబాకండి.
నీ చరిత్ర ఏంటో తెలుసుకో, నీ వంశం ఏంటో తెలుసుకో, నీ పూర్వీకులు ఎవరో తెలుసుకో, నీ పూర్వీకులు ఎవరో తెలుసుకో, నీ చరిత్ర ఏంటో తెలుసుకో.
ఈ విధంగా బతికే బతుకు చచ్చిపోవడం మంచిది. ఎవరు నా పూర్వీకులు? అరే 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 బాబు, అరే బాబు, నా పూర్వీకులు నాకు తెలిసి నాకు తెలిసి నాకు తెలిసి నా పూర్వీకులు మా అమ్మ మా నాన్న లేదా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అంతే నాకు తెలిసింది.
నాకు చెప్తున్నాను, నా చరిత్ర నాకు తెలుసు కాబట్టి నా దర్గా నేను కాపాడుకోను. నేను చట్టం ద్వారా తీయించాను, తీయించాను పని నేను చట్టం ద్వారా తీయించాను.
వాళ్ళ చరిత్రలు అప్పుడెప్పుడో నవాబులు పీకారు, అప్పుడప్పుడు చక్రవర్తులు చీకారు, అది నాకు అనవసరం.
అంతే, నీకు అంతవరకు తెలుసు. ఏదో నువ్వు సీక్కో, నువ్వు సీక్కో, నువ్వు సీక్కో, మాకు సీక్కోవాల్సిన పని లేదు.
గతం అయిపోయింది, గతం అయిపోయింది. ఇది వర్తమానము. వర్తమానంలో ఏం జరుగుతుందో చూడండి.
అదే నీ కడుపు మండిపోతుంది ఇప్పుడు. అక్బర్ ఫోటో తీసినప్పుడు నీ ఫోటో మండిపోతుంది.
ఏంది కడుపు మండిపోయేది? అరే పిచ్చనా కొడక,
ఓయ్ మాటలు జాతరని నా గాండు నా కొడక.
ఇక్కడ జరుగుతున్నది ఏంది? గతం గురించి ఎందుకు, గతం గురించి ఎందుకు?
ఏంటా ఏం జరిగింది? నేను చట్టం ద్వారా తీసాను రా, కంప్లైంట్ తీసాను అది.
ఇప్పుడుండే పిల్లకాయల పరిస్థితులు ఎట్టున్నాయి తెలుసా మీకు?
నోర్మి అదవాసాలు వేసావు కానీ ఎన్ని బాంబు దాడులు జరిగినాయిరా? ఎన్ని బాంబు దాడులు జరిగినాయి?
ఏంది?
ఎవరు చేశారు? ఎంతమంది ఊసకోత కోస్తున్నారు తెలుసుకోరా?
అరే ఇన్ని పీకులు పీకుతున్నారే, ఇన్ని పీకులు పీకుతున్నారే, ఇన్ని పీకులు పీకుతున్నారే.
వాడుతున్నావు చెప్తున్నా నాకు.
శివాజీ మహారాజుని చంపింది ఎవర్రా?
ఏ శివాజీ మహారాజు ఎవరు చంపారు?
శివాజీ మహారాజుని ఛత్రపతి చంపింది ఎవర్రా?
నీలాంటి ఎదవలు ఉంటారు కదా, నీలాంటి ఎదవలు ఉంటారు కదా, ఎన్ని ఫోటో వేసి ఎదవలు ఉంటారు కదా, నీలాంటి వచ్చే కొడుకు ఉంటారు కదా.
నీలాంటి ఎదవలు మతం పేరుతో మతోన్మాదంతో మీరే చంపింది, మీరే చంపింది వచ్చి.
ఎవరిదిరా మతం మతం? ఎవరిదిరా మతం మతం? ఒకసారి వీడియోలు తీసుకోరా.
చూడు, చరిత్రలోకి పో ఒకసారి, చరిత్రలోకి పోరా ఒకసారి.
రే మతం మాదిరి ఎవరో, రే మతం మాదిరి ఎవరు? ఇక ముస్లింలు ఎక్కువ ఉన్న దేశం.
లేదా నెల్లూరుకి రా, నెల్లూరుకి రా, గ్రంథాలయానికి తీసుకెళ్తా, నేను చదివిస్తా నీకు.
చెప్పు, నేను అడిగిందని చెప్పు. పాకిస్తాన్, పాకిస్తాన్ కానీ అఫ్ఘనిస్తాన్ కానీ ముస్లింలు ఉంటారు, ఇంకొకరు ఉంటారు.
బొట్టు పెట్టేదానికి రాని నా కొడుకులు రా మీరు, బొట్టు పెట్టేదానికి వచ్చే రాని నా కొడుకులు మీరు.
మరి ఎందుకు కొట్టుకు చేస్తున్నారు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ లో అందరూ ముస్లింలు ఉంటారు, మరి ఎందుకు కొట్టుకు చేస్తున్నారు మీరు?
ఎందుకు గోసిపాత చెప్పేది? ఇంకోసారి కానీ వీడియోలు ఇలాంటి వీడియోలు కానీ పెట్టారనుకో లీగల్గా కేసులు పెడతా నేను.
పెట్టుకో,
పెట్టా కొడకలారా, పని పాట చేసుకొని బతకండి రా, పని పాఠాలు చేసుకొని బతకండి.
పెట్టుకో. పెట్టుకోకపోతే నాకు ఫోన్ చేయకూడదు. ఆడింగోడు కదా, ఆడింగి నా కొడక పెట్టుకోరు వెళ్ళి. నువ్వు ఆడింగోడు కాబట్టి నాకు ఫోన్ చేశారు.
ఎవరు ఆడింగి నా కొడుకు? నీ అడ్రస్ చెప్పురా, వస్తాను.
రాజమండ్రి రా ఎదవా, రాజమండ్రి.
రా, నెల్లూరికి రా,
అదే ఇప్పుడే కదా వస్తానని ఈ ఆడింగి
వచ్చి పట్టినారు తీస్తా కొడక.
నీ కడుపు మండిందా?
ఇంకోసారి సాహెబుల
కడుపు మండిందా నా కొడక?
మీద చెడు ప్రచారాలు చేశారంటే
కడుపు మండిందా? 500 సంవత్సరాల కింద హిందువులు ఊసకోత ఊసినట్టు ఫోటో తీయంతే నీకు కడుపు మండిందా?
ఏంది?
గాండు నా కొడక.
అరే ఒకసారి చరిత్ర చదివేటప్పుడు, చరిత్ర చెప్పేటప్పుడు దాంట్లో మంచి చెడు రెండు కోణాలు చెప్పాలా, సరేనా?
చరిత్ర నువ్వు నాకు చెప్తావేట్రా? నాకు నువ్వు చరిత్ర చెప్పక్కర్లేదు. నీ దగ్గర నేను తెలుసుకోవాల్సిన కర్మ లేదు.
చరిత్ర చెప్పేటప్పుడు రెండు కోణాలు చెప్పాలా.
నీ చరిత్ర తెలుసుకో.
మీ బ్రతుకులు చూడండి ఒకసారి, వెనక్కి వెళ్ళి మీ బ్రతుకులు చూసుకోండి ఒకసారి.
నా బతుకులు చూస్తాడు ఎదవా.
ఎదవా ఇవాళ ప్రపంచ దేశాల్లో గొప్ప దేశం ఈ భారతదేశం రా సన్నాసి.
ప్రపంచంలో మొదటి టెర్రరిస్టు మీరే. మీలాంటి నా కొడుకులే టెర్రరిస్టులు, మేం కాదు. ప్రతి నా కొడుకు సాగులు టెర్రరిస్టులు, ప్రతి నా కొడుకు సాగులు టెర్రరిస్టులు అని వీడియోల మీద వీడియోలు పెడతాను.
టెర్రరిస్ట్ ఎవరో తెలుసు టెర్రరిస్టుల కోసం నీకు ఎంత
ఎంత ఓపిక భరించాలా?
ఏమమ్మా ఏంటమ్మా ఏం భరింస్తున్నావమ్మా? నువ్వేం భరింస్తున్నావు?
ఎంత ఓపిక భరించాలా? ప్రతి నా కొడుకు ఇదే పని, ప్రతి నా కొడుకు ఇదే పని.
ఏది శోభయాత్ర రాళ్ళు వేస్తావమ్మా భరించు? ఒరే చెత్తరా కొడక, మొన్న దాచేపల్లిలో రాళ్ళు ఎవరు వేసారా?
ఎవరు
పైనుంచి
నుంచి
రాళ్ళు ఎవరు వేసారా శోభయాత్ర జరుగుతుంటే?
ఏడ జరిగిందమ్మా?
చరిత్ర చచ్చిపోరా, పేపర్ చూడరా బాబా,
ఆ వీడియో పెట్టు ఒకసారి, వీడియో పెట్టు, ఆ వీడియో పెట్టు ఒకసారి. వాట్సాప్ నెంబర్ చెప్పనా నీకు?
చూసుకో, పేపర్లో కూడా వచ్చిందిరా దాచేపల్లిలో.
ఆ వీడియో పెట్టు ఒకసారి, ఒకసారి వాట్సాప్ పెట్టు. అది నువ్వు ఆ వాట్సాప్ పెట్టు.
నువ్వు చూసుకోరా, నాకెందుకురా మీ బతుకులేంటి నాకు ఒరే సగం సగం కాదు నీకు పూర్తిగా, ఒరే సగం కాదురా నీకు అసలు పావంతు కూడా తెలీదు, అసలు మాదు నువ్వు.
అరే పెచ్చ నా కొడక, సగం సగం తెలుసుకొని మాట్లాడడం కాదు, తెలుసుకొని పూర్తిగా తెలుసుకొని మాట్లాడు, అర్థమైందా? సరే అన్న, నాకు రాదు, నాకు తెలియదు.